సేవకులు కూడా గుంపులు, వాళ్ళ గుంపులు చూపించి ఇంత గుంపు ఉంది అని చెప్పి వారు తమ గొప్పతనాన్ని చెప్పుకుంటున్నారు. ఆ మధ్యలో ర్యాంప్ వాక్ అని ఉండేది. ర్యాంప్ ర్యాంప్ వాక్ అనేది యూట్యూబ్లో మరి ఇప్పుడు ఉందో లేదో కానీ ఒక కాలంలో బాగుండేది, యూట్యూబ్ వచ్చిన కాలంలో. అలాగ వాక్ చేస్తుండగా అబ్బా, ఎంత బాగుంది ఆమె, ఆ డ్రెస్సు, ఆ కట్టుబడి ఎంత బాగుంది అని గబగబా కొనుక్కోవడానికి వెళ్ళిపోతారు. కింద అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది ఆ షాప్ది, షాప్ ఎక్కడ ఉందో ఏంటో ఉంటుందన్నమాట. అలాగే ఈ దినాల్లో సేవకులు ర్యాంప్ వాక్ చేస్తున్నారు. మరి ఈ మధ్యలో చూస్తే విచిత్రం అనిపించింది నాకు. సేవకులు ఇలా డ్రెస్ చేసుకుని వెళ్తుంటే వాళ్ళు కూడా వాళ్ళు ఉంటే ముందు ఎవరో ఫోటోగ్రాఫర్స్, ఆ తర్వాత వీళ్ళకి వాళ్ళు ఏమంటారండి బాడీ గార్డ్స్, ఇలాంటి వాళ్ళు బౌన్సర్స్ అంటారు కదా, అట్లా బాడీ గార్డ్స్ ఉండడం ఏంటో విచిత్రంగా సేవకులు తమను తాము గొప్ప చేసుకోవడానికి మనుషుల్ని సమకూర్చుకుంటున్న దినాల్లో పాపం దేవుడు అంటున్నాడు, ఇద్దరు ముగ్గురు నాకుంటే చాలులే బాబు నేను అనుకుంటాను అంటున్నాడు. ఎంత ఆ దేవుడు ఎంత తగ్గిపోయాడు వీళ్ళంత ముందు, వీళ్ళందరి ముందు అంటే మామూలుగా తగ్గిపోలేదు దేవుడు, మామూలుగా సరిపెట్టుకోలేదు అనిపించేటువంటి స్థితి కనిపిస్తూ ఉంది.